వెంటనే ఈ దుర్యోధనుడు కణికి నీతి విన్నాడు కదా, అందుకని కొంతమంది మంత్రుల్ని పురోహితుల్ని పిలిచాడు. వాళ్ళకి బాగా డబ్బులు ఇచ్చాడు. ఈ రోజు నుంచి రోజు మీకు వెయ్యి బంగారు కాసులు ఇస్తాను, ఎందుకో తెలిసినా మీరు రెండు రోజులకోసారి పూట పూటకోసారి పాండవుల దగ్గరికి వెళ్ళి వారణాసి అద్భుతం, అక్కడికి వెళ్ళడం చాలా యోగం, వారణాసి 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 వారణాసిలో ఉన్నవాడు అదృష్టవంతుడని, వారణాసిలో అన్ని రకాల సౌకర్యాలుంటాయని దాని మహిమని తెగ పొగిడేయండి పాండవుల దగ్గర. పాండవులు రేపే వారణాసి వెళ్ళాలన్నంత కుతూహలం పొందేలాగా పొగడండి అనగానే ఈ డబ్బుచ్చుకున్న వాళ్ళు రోజు రావడం, పాండవులకి వినయంగా నమస్కారం చేయటం, వాళ్ళకి ఆత్మీయుల్లా నటించడం అన్నమాట. నటించి, ధర్మరాజా, ఓ కురువీరులారా, మీరు ఎంత గొప్పవాళ్ళో తెలిసినా మీరు ఒక్కసారైనా జీవితంలో వారణాసికి వెళ్ళాలి, వారణావతానికి వెళ్ళాలి. వారణాసి అంటే భక్తి యోగ పదన్యాసి, గంగా తీరంలో ఉన్న దివ్యక్షేత్రం, గొప్ప జ్యోతిర్లింగం, సకల శుభాలకి నిలయం. అక్కడ అత్యద్భుతమైనటువంటి వనాలున్నాయి, కొలనులున్నాయి, సౌకర్యాలున్నాయి, సంపదలున్నాయి, పండితులైన విప్రులు అక్కడ తిరుగుతూ ఉంటారు. ఈ ప్రపంచములో వారణాసిలో ఉన్నన్ని భోగభాగ్యములు ఎక్కడా లేవు, అక్కడున్న మోక్షం ఎక్కడా లేదు, అక్కడున్న విద్యలు ఎక్కడా లేవు అని రోజుకోసారి అసలు మీలాంటి గొప్పవాళ్ళు అక్కడికి వెళ్ళాలి. ఆ పురం గొప్పది, ఆ గొప్ప పురానికి గొప్పవాళ్ళు వెళ్ళాలి. అది చూడని వాడి జీవితం దండగా. అక్కడికి వెళ్ళి ఆ పశుపతిని విశ్వేశ్వరుణ్ణి అర్చించని వాడి జన్మ దండగా. ఇలా పొగిడేసి అక్కడికి వెళ్ళకపోతే వాళ్ళ జన్మ వృధా అన్నట్టుగా చేశారు. నిజంగా చాలా గొప్ప పురమే, కానీ ఇప్పుడు పొగడ్డానికి గల కారణం నిజంగా వీళ్ళ మీద ప్రేమ కాదు, దుర్యోధనుడి లంచం, వీళ్ళ నాశనం వాళ్ళ ఉద్దేశ్యం. అందుకని ఓ వారణాసి వారణాసి అని రోజు ప్రశంసించగా పాండవులకి అక్కడికి వెళ్ళి చూడాలనే అభిలాష కలిగింది. అప్పుడు ఒక రోజున ధృతరాష్ట్రుడు పాండవులను పిలిచి, నాయనలారా, ఎల్లప్పుడూ ఒకే చోట ఉంటే వీరులకి పేరు రాదు. మీలాంటి మహావీరులు అప్పుడప్పుడు ప్రదేశాలు మారుస్తూ ఉండాలి. వారణాసి కూడా మన సామంతరాజ్యం, ఇక్కడికి దగ్గరే. కాబట్టి మీరేం చేస్తారంటే కొద్ది రోజులు వెళ్ళి హాయిగా వారణాసిలో ఉండండి, ఓ ఏడాదో రెండేళ్ళో ఉండండి, అక్కడ ప్రజల్ని కూడా ఆకట్టుకోండి, పశుపతిని అర్చించండి అనగానే వీళ్ళు అంతఃపూర్వం వినున్నారు కదా, అందుకని అలాగే పెడతాను తండ్రి, నువ్వు ఎలా చెబితే అలాగే చేస్తామన్నారట. మీకు ఒక ముహూర్తం పెడుతున్నాను, ఆ ముహూర్తంలో మీరు వారణాసికి వెళ్ళవలసి ఉంటుంది అన్నాడు ఆయన. పాండవులు ఇంటికి వచ్చారు. ఈలోపు దుర్యోధనుడు, అమ్మయ్య, ఒకదాని తర్వాత ఒకటి మనం అనుకున్న పనులు నెరవేరుతున్నాయి. నేను అనుకున్న వాళ్ళు పాండవులకి వారణాసి యొక్క ప్రశంస వినిపించి అక్కడికి వెళ్ళేలా చేశారు. మా నాన్న కూడా పంపుతానన్నాడు, వాళ్ళు సిద్ధమయ్యారు. ఇంకా వీళ్ళని చంపాలి, దానికి ఒకటే మార్గం అనుకుని పురోచనుడనే తన ఆత్మీయ మిత్రుడిని పిలిచాడు. నాయనా పురోచన, నువ్వు శిల్పివి, చకచక చకచక కృత్రిమ భవనాలు కట్టగలవాడివి. వెంటనే వారణాసికి వెళ్ళు. పాండవులు అక్కడికి వచ్చేలోపు పూర్తిగా లక్క, దాంతోపాటు బంక మిశ్రమం కలుపు, పూర్తిగా లోపల నెయ్యి పోసేయి, నూనె పోయించు, హారతి కర్పూరం లాంటి బిళ్ళలకు తగిలించు. అంటే అలా నిప్పు తగలగానే భగ్గున మండిపోయి ఆ లోపల ఉన్నవాళ్ళు కాలి బూడిదైపోయి బయటికి రాలేనట్టుగా తయారు చేయి. అది చూడ్డానికేమో చాలా అందమైన ఇల్లులా ఉండాలి. అటువంటి ఒక చతురమైన శాల నిర్మించు. ఆ శాలకి ఒకే తలుపు ఉండాలి బయటికి రావడానికి. ఎందుకని లోపల ఉన్నవాడు తగలబడితే పది తలుపులుంటే ఏదో తలుపు పగలగొట్టుకు రావచ్చు. ఒకే తలుపు అంటే వాళ్ళు లోపలికి రాలేరు, ఆ లోపల నుంచి బయటికి వచ్చేలోపు కాలిపోతారు. తర్వాత ఆ శాలకి ఎత్తైనటువంటి చెక్కల దిమ్మలను అమర్చు. ఆ చెక్కలన్నిటికీ కూడా లోపల లక్క తొందరగా అంటుకుపోయేటటువంటి కర్పూరపు బిళ్ళలు నెయ్యి తగిలించు. దొంగలు చటపట కాలి ఎవడన్నా అటు ఇటు పరిగెడుతుంటే వాళ్ళ మీద పడిపోవాలి. ఆ పెద్ద పెద్ద దొంగలు కాలుతున్న దొంగలు పడగానే కింద ఉన్నవాడు బూడిదైపోతాడు. సర్పిహి తైల వసాభిశ్చ లాక్షయా చాప్యనల్పయా మృత్తికాం మిశ్రయిత్వా త్వం లేపం కుడ్యేషు దాపయ శణం తైలం ఘృతం చైవ జతు దారుణి చైవహి. పూర్తిగా తైలం ఉండాలి. ఆ తైలం కూడా జ్వలనశీల తైలమై ఉండాలి, భగ్గున మండిపోయేటటువంటి హైలీ ఇన్ఫ్లేమబుల్ అవి తయారు చేయించు. లక్కతో తయారు చేయించు. మృత్తిక ఉంటుంది, దాన్ని మిశ్రమం చేయించు నెయ్యితో. కానీ ఇంత బాగా కట్టాక ఈ తైలం ఘృతం లక్కతో ఇల్లు నిర్మాణం చేశాక అది చూసేవాడికి లక్క ఇల్లు అనిపించకుండా తెల్లని సున్నం బాగా దట్టంగా పూయించు. సున్నం వల్ల చూసేవాడికి అది మామూలు భవనంలా అనిపించాలి. మళ్ళీ అది కపట గృహం, లాక్షాగృహం అనిపించకూడదు. అలాంటి లక్క ఇల్లు తయారు చేయి. లక్కలో ఉన్న లక్షణం ఏంటంటే అది కాలుతున్నప్పుడు శరీరం మీద పడిందంటే ఇంత ముద్ద ఇంకా చర్మం ఊడిపోవలసింది. మీరు ఎప్పుడైనా చూడండి, లక్క కాలి కొవ్వొత్తోటి ఆ కాలుతున్నప్పుడు ఆ వేడివేడిది పడిందంటే చర్మం చాలా బాధ కలుగుతుందనమాట. అందులో లక్క మరీ ఉష్ణముతో ఉంటుంది. అటువంటి ఉష్ణముతో కాలి కాలి మీద పడి మనిషిని పూర్తిగా నాశనం చేసేటటువంటిది లక్క. అటువంటి ఇల్లు ఏర్పాటు చేయించమన్నాడు. భయంకర లాక్షాగృహ నిర్మాణం చెయ్యి అనగానే వీడు పరుగు పరుగు వెళ్ళిపోయాట. పాండవులు వచ్చేలోపు పన్నెండు రోజులలో అటువంటి భవనాన్ని నిర్మాణం చేశాడు. చూసేవాడికి అటువంటి కృత్రిమ గృహం అని తెలియదు అనమాట. చక్కగా సువాసన వచ్చేలాగా చేశాడు, సున్నం వేసేశాడు. రంగులు బాగా వేస్తే ఉంది, లోపల గోడ ఉన్నా లేకపోయినా రంగులు చూస్తే అంత మోసపోతాం. నాకు చాలా కాలం క్రితం ఒక కారు డ్రైవర్ ఉండేవాడు. డ్రైవింగ్ నేర్పుతూ ఓ ఇరవై ఏళ్ల క్రితం మాట. గురువుగారండి గురువుగారండి కారు డ్రైవింగ్ నేర్చుకున్న రోజుల్లో కొత్త కారు కొనకూడదండి, చిన్న చితక దెబ్బలు తగిలితే సొట్టలు అవుతాయి, చక్కగా ముందు సెకండ్ హ్యాండ్ కారు ఒకటి కొనుక్కుని దాని మీద కొంతకాలం ప్రాక్టీస్ అయ్యాక అప్పుడు కొత్త కారు కొనండి అన్నాడు.
సరే, నేను కూడా వాడు చెప్పింది బాగానే ఉంది కదా అనుకుని అలాగే అన్నాను. వాడు ఒక మంచి తెల్లని కారు ఒకటి, అంబాసిడర్ కారు ఒకటి పట్టుకొచ్చి అక్కడ పెట్టాడు. నేను చెప్పింది ఎప్పుడు పాతికేళ్ల క్రితం, ముప్పై వేలు అన్నాడు. ముప్పై వేలకి మాత్రం కారు వచ్చిందిలే అని తీసుకుని అది వేసుకుని భద్రాచలం బయలుదేరా. తీరా వెళ్ళేసరికి కొంత దూరం వెళ్ళగానే ఇంజిన్లోంచి మంటలు భగా భగా పొగలు, హడిలిపోయాం. వాడు మళ్ళీ వచ్చాడు, ఏదో బాగు చేశాడు. భద్రాచలం మాత్రం ఎలా వెళ్ళామో తెలియదు, వెళ్ళాం. తిరుగు ప్రయాణంలో సగం వచ్చాక బ్రేకులు పూర్తిగా పోయాయి. ఇక చూడండి, లోపల ఉన్న భార్యకి పిల్లలకి చెప్తే వాళ్ళు హడిలిపోతారని కిక్కురు మరకుండా, పైగా అదేమో హైవే, పైగా అది దమ్మపేట అడ్డ రోడ్డు అమ్మట వచ్చినప్పుడు ఆ మధ్యలో అశ్వారావుపేట రోడ్డు ఇటు ఇటు కలుస్తుంది అనమాట. కిక్కురు మరకుండా ఊరుకున్నాను, గేరు తీసి పారేశాను, మాట్లాడు ఊరుకున్నాను, ఇంజిన్ ఆపేశాను. అది వెళ్ళి అలా కొంచెం దూరం వెళ్ళాక అక్కడ కొంచెం డౌన్లో ఓ పెద్ద దెమ్మ ఉంటే ఆ దెమ్మకి తగిలి ఆగిపోయింది. మా అదృష్టవశాత్తు మీకు పురాణం చెప్పడానికి ఇలా బతికా. ఎందుకు చెబుతున్నానంటే అప్పటి నుంచి వాడు ఎవడన్నా తెల్లని కారు రంగట్టుకొచ్చాడంటే లోపల ఏం ఇంజిన్ ఉండదు, అంత పైన మాత్రం రంగేస్తాడు. ముసలాడు నెత్తి మీద వెంట్రు ముక్కలేని వాడు విగ్గు పెట్టుకున్నట్టుగా. కాబట్టి సెకండ్ హ్యాండ్ కొనే ముందు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ దెబ్బకి ఇప్పటి వరకు కూడా నేను సరిగ్గా ఇరవై రెండేళ్ల క్రితం మాట అనమాట. మళ్ళీ జీవితంలో ఎప్పుడు ఎవరిని కూడా సెకండ్ హ్యాండ్ కొడతా కొంటానంటే తిట్టేవాడిని. మంచి కారు కొత్తది కొనుక్కోండి, కొంచెం ఆలస్యమైన. ఈ దరిద్రపు కారు కొనే ముందు ఆలోచించండి. అంటే అన్ని కార్లు సెకండ్ హ్యాండ్లు అలా ఉంటాయని కాదు, కానీ మొత్తం మీద ఎందుకు చెబుతున్నానంటే ఈ గృహము అటువంటిది, తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటిది. కానీ పైకి మాత్రం రంగులు బాగా వేశాట, తెల్ల రంగు మా అంబాసిడర్ గారికి వేసినట్టుగా. చూసేవాడు అబ్బా ఏమి రంగండి ఏమి రంగండి భలే భవనం అనుకుంటాడు. ఎప్పుడన్నా ఇంత పెసరు నిప్పు తగిలిందా ఇహ లోపల ఉన్నవాడికి జీవితంలో ఉప్పు పులుసు తినే అవకాశం ఉండదు, పెర్మనెంట్గా ముప్పే. అటువంటి ఇల్లు ఏర్పాటు చేశాడు. పాండవులకి ప్రయాణానికి ధృతరాష్ట్రుడే ముహూర్తం పెట్టాడు. అప్పుడు వాళ్ళంతా బయలుదేరబోతూ ఉండగా సరిగ్గా ఆ సమయానికి విదురుడు అక్కడికి వచ్చి, ధర్మరాజా సరిగ్గా ఇరవై తొమ్మిది ఏళ్ల వయస్సులో అడుగుపెట్టావు, నీకు ముప్పయో ఏడు వస్తూ ఉండగా పెళ్ళి అవుతుంది అంటారు పెద్దలు. నిజంగానే భీ ఇప్పుడు ప్రస్తుతం ధర్మరాజు గారికి వారణాసి కొడుతున్నప్పుడు ఆయనకి ఇరవై తొమ్మిదేళ్ళు, భీముడికి ఇరవై ఎనిమిదేళ్ళు, దుర్యోధనాదులందరికీ ఇరవై ఎనిమిదేళ్ళు. ఎందుకంటే భీముడికి వాళ్ళకి పెద్ద తేడా లేదు, క్షణములే తేడా కనుక. అర్జునుడికి ఇరవై ఏడు, నకుల సహదేవులకి ఇరవై ఆరేళ్ళు. కళ్యాణం కలగాలి, అయినా నువ్వు ప్రయాణానికి పెడుతున్నావు గనక నీతో కొన్ని ముచ్చట్లాడాలనిపిస్తోంది అని అందరూ వింటూ ఉండగా ఆయన చమత్కారపు మాటలు మాట్లాడాడు. ఆ మాటలకు అర్థం విదురుడికి ధర్మరాజుకి తప్ప ఎవరికీ తెలియదు. అలోహం నిశితం శస్త్రం శరీర పరికర్తనం యో వేత్తి నతుతం ఘ్నంతి ప్రతిఘాత విదం ద్విషః. ధర్మరాజా, అప్పుడప్పుడు శత్రువులు ఏ లోహముతోనూ తయారు చెయ్యబడని ఆయుధాలతో చంపుతారు. అలోహం అంటే లోహములతో, ఇనుము, ఉక్కు, బంగారం వంటి ఏ లోహము లేనటువంటి నిశిత శస్త్రములతో కూడా చంపుతూ ఉంటారు. అది శరీరాన్ని పొడవదు కానీ చంపుతుంది. ఆయుధం లేకుండా చంపడం కూడా ఒక విద్య సుమా. ఆయుధం లేకుండా చంపడం చాలా తేలిక, లోహపుట ఆయుధం లేకుండా చంపడం. లోహము లేని ఆయుధముల గురించి తెలుసుకుని అందులోంచి బయటపడ్డానికి ప్రయత్నించేవాడే జ్ఞాని. అలా ఎరగనివాడు తన అజ్ఞానం వల్ల తాను నశించిపోతాడు. అప్పుడప్పుడు విషముతోటో నిప్పుతోటో పూర్తిగా మంచుతోటో మద్యము వల్లనో జనులకు మరణం రావచ్చు. అయోమయము కాని శస్త్రము వల్ల మానవులకి ప్రమాదం రావచ్చు. న దహేతిథి చాత్మానం యో రక్షతి సజీవతి కక్షఘ్న శిశిరఘ్నశ్చ మహాకక్షే విలోకస. ఇది చాలా విచిత్రమైన మాట. ఎప్పుడన్నా ఇంటికి నిప్పు అంటుకుందనుకో, అప్పుడు ఎలకలు మాత్రం బతుకుతాయి, ఎందుకంటే బిలంలో ఉంటాయి కనుక. అది తెలుసుకున్నవాడు యో రక్షతి సజీవతి, తనను రక్షణ చేసుకుంటాడు, బతుకుతాడు అని శుభమయ్యుడుగా కనుకనే మీరు అన్నది అర్థమైందండి అన్నట్టు ఈయన. ప్రజలంతా మేము మీతో వచ్చేస్తాం, ఏదో కుట్రుంది మిమ్మల్ని పంపించి వస్తున్నారు, మీరు మాకు రారేమో, వారణాసినే పరిపాలిస్తారేమో, మాకు హస్తినాపురం వద్దంటే వాళ్ళందరినీ వెనక్కి తిప్పి పంపించి హస్తినాపురానికి మళ్ళీ తిరిగి వస్తానని నచ్చజెప్పి పంపాడు. అందరూ వీడ్కోలిచ్చి వెళ్ళిపోయారు. ఇప్పుడు కుంతి పరుగు పరుగున ధర్మరాజు దగ్గరికి వచ్చి, విదురుడేదో నీతో చెప్పాడు, నాకు అది సరిగ్గా అర్థం కాల, ఎవరికీ అర్థం కాలేదు, ఎలకేమిటి, రక్షణ పొందడం ఏమిటి, ఇందులో ఏదో నిగూఢమైన అర్థం ఉంది, నువ్వు కూడా నాకు అర్థమైందన్నావు అనగానే ఆయన చిరునవ్వు నవ్వి, మనం వెళ్ళే చోట ఆయుధములతో కాకుండా అగ్ని వల్ల మనకి చచ్చే యోగం ఉందని, అగ్ని ప్రమాదం నుంచి బయటపడడానికి ఎలకను ఉదాహరణగా చెప్పాడు. అంటే ఎప్పుడైనా నీకు కొంపలు తగలబడితే ఎలకలు కన్నంలోంచి బయటికి వెళ్ళిపోతాయి. నాయనలారా, మీరు వెళ్ళే ఇంట్లోంచి కూడా ఓ బిలమార్గాన్ని తవ్వించుకుని బయటపడండి, ఆ బిలమార్గాన్ని కూడా యో రక్షతి సజీవతి అది తెలియజేసిన వాడే నిన్ను రక్షిస్తాడన్నాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? చివరి మాట ఇంకా గొప్పది. యో రక్షతి సజీవతి అంటే బిలము గుండా ఎలకలు బయటకెడతాయి, బిలమును గ్రహిస్తే మీరు బయటపడతారు, ఇది గ్రహించి మీరు ఎవరి మీద ఆధారపడతారో వాడే మిమ్మల్ని రక్షిస్తాడు. అంటే బిలము నేనే తవ్విస్తానని చెప్పాడు. నేను కన్నం తవ్విస్తాను సొరంగం, అందులోంచి బయటపడండి అని ఆయన అభిప్రాయం అనగానే, ఇంత ప్రమాదం ఉంటే అసలు వెళ్ళడం ఎందుకు అన్నాడు భీముడు.
అబ్బే వెళ్ళకపోతే భీష్మాదులు అనుమానిస్తారు. ఏ ప్రమాదము ఉట్టినే మనం జరగకుండానే, అనగా ఏ ప్రమాదము జరగకుండానే అనుమానిస్తే మన మీద కూడా ప్రజలకు దురభిప్రాయం రావచ్చు. వెడదాం, వెళ్ళిన తర్వాత జాగరూకులమై ఉందాం అన్నాడు. వారంతా చక్కగా కొంతమంది పరివారంతో కలిసి అష్టమేహని రోహిణ్యాం ప్రయాతా ఫాల్గుణస్యతే వారణావతమాసాద్య దదృశుహు నాగరం జనం. రోహిణీ నక్షత్రం, అష్టమి తిథి, ఫాల్గుణ మాసం, ఆ రోజున వారణాసి చేరారు వీళ్ళంతా.